ycp అతన్ని తెలుగుదేశం అతను నరికి చంపాడు. ఇది టాపిక్. అయితే దాన్ని రకరకాలుగా మారుస్తున్నారు. ఎందుకంటే ఇప్పుడు ఫోటోలు కూడా రిలీజ్ అయినాయి. క్లియర్గా అతను రషీద్ అనే అతను అతన్ని జిలానీ అనే అతను చంపేశాడు. ఈ రషీద్ అనే అతను అక్కడ ycp నాయకుడి తమ్ముడు, యువజన విభాగం నాయకుడు తమ్ముడు అనమాట. ఈ జిలానీ ఏమో ఎస్కే జానీ అని అక్కడ తెలుగుదేశం యూత్ నాయకుడు వాళ్ళ తమ్ముడు. సో ఇది అందరికీ లోకల్గా నేను మాట్లాడాను యాక్చువల్గా, అది అందరికీ తెలుసు అక్కడ. కానీ తెలుగుదేశం మీడియా దీన్ని ఎలా ప్రొజెక్ట్ చేస్తుందంటే ఇద్దరు ycp వాళ్ళనే ఆంధ్రజ్యోతి రాసింది ఆల్రెడీ. సో ఇద్దరు మిత్రులే, ycp వాళ్ళే ఇద్దరు అని రాసింది. దాంతో ఫోటోలు కూడా ycp వాళ్ళు రిలీజ్ చేశారు. ఇతను తెలుగుదేశంతో ఈవెన్ లోకేష్ బర్త్డే పార్టీలో కూడా తను యాక్టివ్గా పార్టిసిపేట్ చేశాడు చంపిన అతను. సో క్లియర్గా అది తెలుగుదేశం వాళ్ళు ycp అతన్ని చంపారు, దాంట్లో ఏమీ ఇది లేదు. కానీ మామూలుగానే మనకి తెలుసు తెలుగుదేశం మీడియా ఎలా ఉంటుందంటే తెలుగుదేశం వాళ్ళకంటే ముందు ఉంటుంది కాపాడే విషయంలో. సో అలాగా చేశారు. నిజానికి ఇదేమీ కొత్త ఇప్పుడే జరిగిన హత్య కాదు. ఈ 40 రోజుల్లో దాదాపు హత్యలే 31 హత్యలు చేశారు తెలుగుదేశం వాళ్ళు, ycp వాళ్ళు. హత్యా ప్రయత్నాలు 300 చేశారు. ఇక ఆత్మహత్యలు, వీళ్ళకి భయపడి ఆత్మహత్య చేసుకున్న వాళ్ళు 35 మంది ఉన్నారు. దాడులు దౌర్జన్యాలు 1050 లెక్కేశారు ఇప్పటివరకు. ఇక ప్రైవేట్ ఆస్తులు 560 ప్రైవేట్ ఆస్తులు రోజు జరుగుతూనే ఉన్నాయి, మనకు చాలా మీడియాలో కూడా వస్తున్నాయి. ఇక పబ్లిక్ ప్రాపర్టీస్ కూడా దాదాపు 49 పబ్లిక్ ప్రాపర్టీస్ ఈ 40 రోజుల్లో ధ్వంసమైనాయి తెలుగుదేశం కార్యకర్తలు చేసింది. అవి కాకుండా గ్రామాలు వదిలి వెళ్ళిపోయిన ఫ్యామిలీలు 2705 ఫ్యామిలీలు ఇప్పటి వరకు వెళ్ళిపోయారు. అందులో ఒక పల్నాడు ఏరియా నుంచి 1500 ఫ్యామిలీలు వెళ్ళిపోయినాయి. సో ఇది వాళ్ళు కానీ చేస్తున్న ఇది కానీ, అట్లాగే ఈ 40 రోజుల్లో చూసుకుంటే మనకు బీభత్సమైన మామూలు ప్రజల మీద కూడా దాడులు, అత్యాచారాలు, చిన్నపిల్లల మీద. మనం నంద్యాల సంఘటన చూసుకున్నాం, అది విచిత్రం. ఇప్పటి వరకు మొన్న 2 రోజుల ముందు మాత్రమే ఎవరు బాడీని ఎక్కడేశారని కనిపెట్టారు పోలీసులు. మామూలుగా మనం అనేక సంఘటనలు మనమే చెప్పుకొని ఉంటాం, 2 రోజుల్లో పోలీసులు పట్టుకుంటారు ఇవాళ ఉన్న పరిస్థితిలో. ఎందుకంటే వాళ్ళు చేసేది ఏంది, ఎవరి మీద అనుమానం ఉంటుందో వాళ్ళని తీసుకొచ్చి 4 పీకుతారు, పీకితే వాళ్ళు నిజాలు చెప్పేస్తారు. వాళ్ళ టార్చర్ని ఎవరు కూడా తట్టుకోలేరు. కానీ ఇక్కడ ఎందుకు చేశారు అంటే, చంపింది ఆ చిన్న పాపను చంపింది ఎవరంటే తెలుగుదేశం నాయకుడు అనుచరుడి పిల్లలు. దానివల్లనే చాలా డెమోక్రటిక్గా వ్యవహరిస్తారు. తమకి సంబంధించిన వాళ్ళైతే కొట్టరు, చాలా డెమోక్రటిక్గా చట్టాన్ని ఫాలో అవుతారు. మనకు కూడా నీతి కూడా బోధిస్తారు అవసరమైతే పోలీసులు. మేము చట్ట ప్రకారం వెళ్తున్నామండి, ఎంక్వైరీ చేస్తున్నాం అంటారు. అదే వేరే వాళ్ళు అనుకో ఒక 2 గంటల్లోనే వాళ్ళని పట్టుకొచ్చి 4 కొట్టి నిజాలు రప్పించి చెప్పేస్తారు. ఇప్పటి వరకు కూడా ఆ డెడ్ బాడీ కనిపించలేదు. సో ఇలాగా చిత్తూరు జిల్లాలో ఏర్పేడు దగ్గర ఒక 6 ఏళ్ల పిల్లని 65 ఏళ్ల అతను రేప్ చేశాడు. సో వీళ్ళు మొన్నటి వరకు ఈ కేసులంతా పవన్ కళ్యాణ్ విపరీతంగా మాట్లాడిన వ్యక్తే కదా, చంద్రబాబు విపరీతంగా మాట్లాడిన వ్యక్తే కదా, సో లోకేష్ అయితే ప్రతిదీ ఎర్ర బుక్లో రాసుకుంటున్నారు కదా, మరి ఇవన్నీ ఎందుకు అతను ఇంకొక బ్లూ బుక్కో లేకపోతే ఎల్లో బుక్కో పెట్టి రాయాలి కదా లోకేష్ కూడా, తమ పాలనలో ఏం జరుగుతుందని. సో ఇదేంటంటే వీళ్ళు కౌంటర్ అటాక్కి వెళ్తున్నారు తప్ప, మీడియా అంతా కూడా కప్పిపుచ్చుకోవడానికి కౌంటర్ అటాక్కి వెళ్తుంది తప్ప, నిజానికి దీనివల్ల తెలుగుదేశానికే నష్టం. ఎందుకంటే ఇదే పని.